అల్లూరి జిల్లా జీకేవీధి మండలం ధారకొండలో తనయుడిని తండ్రి కడతీర్చి రహస్యంగా పూడ్చిపెట్టిన సంఘటన ఆలస్యంగా వెలుగు చూసింది. దీనికి సంబంధించి జీకేవీధి సీఐ వరప్రసాద్ అందించిన వివరాలు ఇలా ఉన్నాయి. జీకేవీధి మండలం ధారకొండ పంచాయతీ ఏనుగుబైలు గ్రామానికి చెందిన కొర్ర సన్యాసిరావు తరచూ మద్యం సేవించి కుటుంబ సభ్యులను కొడుతూ ఉండేవాడు. ఈ నేపథ్యంలో నవంబర్ పద్నాలుగున ఫుల్లుగా మద్యం సేవించి భార్య దాలిమూర్తిని కొట్టడంతో ఆమె పుట్టింటికి వెళ్ళిపోయింది. అనంతరం తండ్రితో గొడవ పడడంతో అడ్డుకున్న తల్లిని, తమ్ముణ్ణి తీవ్రంగా కొట్టాడు. దీంతో ఆ ముగ్గురు ఇంట్లోంచి తప్పించుకుని పారిపోతుండగా సన్యాసిరావు కత్తి పట్టుకుని తండ్రిని వెంబడించాడని సీఐ తెలిపారు. కుమారుడి నుంచి తప్పించుకోవడానికి తండ్రి గ్రామ సమీపంలోని పొదల్లో దాక్కున్నాడు. కొడుకు రాకను గమనించిన తండ్రి చిత్రో తనను ఎలాగైనా కొడుకు చంపేస్తాడని భావించి తప్పించుకునే ప్రయత్నంలో అతని వద్ద ఉన్న గొడ్డలితో కొడుకు సన్యాసిరావు తలపై కొట్టడంతో అక్కడికక్కడే మృతి చెందాడు. అనంతరం మృతి చెందిన కొడుకు మృతదేహాన్ని అక్కడే అటవీ ప్రాంతంలో తండ్రి పూడ్చిపెట్టాడు. గొడవ జరిగిన తర్వాత నుంచి తన భర్త ఆచూకీ తెలియలేదని భార్య సీలేరు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసింది. దీంతో పోలీసులు విచారణ చేపట్టి సన్యాసరావు హత్యకు గురైనట్టు గుర్తించామన్నారు. ఈ మేరకు శుక్రవారం సీఐ వరప్రసాద్ ఆధ్వర్యంలో పూడ్చిపెట్టిన సన్యాసరావు మృతదేహాన్ని వెలికితీసి పంచనామా పోస్టుమార్టం నిర్వహించారు. అనంతరం మృతదేహాన్ని బంధువులకు అప్పగించారు. దీనిపై కేసు నమోదు చేసి నిందితుడి కోసం గాలిస్తున్నామని సీఐ వరప్రసాద్ తెలిపారు.
అంటే కన్నాల్లో ఉండడం వల్ల పాడవుతుంది మరి. పది రోజులు పది రోజులు బాబాయ్.
నిన్నను సీలేరు పోలీస్ స్టేషన్లో ఒక కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. మర్డర్ కేసు అది. దీనికి సంబంధించిన వివరాలు ఏంటంటే, ధారకొండ పంచాయతీ ఏనుగుబైలు అనే గ్రామంలో ఒక తండ్రి తన పెద్ద కొడుకుని గొడ్డలతో తల మీద కొట్టి చంపేయడం జరిగింది. ఈ ఇన్సిడెంటు మొన్న గురువారం కాకుండా అంతకు ముందు గురువారం పద్నాలుగో తారీఖున ఆ విలేజ్లో ఆయన పొలంలోనే జరిగింది. ఇందులో ఏంటంటే, ఈ పెద్ద కొడుకు యాక్చువల్లీ ఈ ఎవరైతే ఈ నిందితుడు ఉన్నాడో ఆయనకి నలుగురు కొడుకులు. వీళ్ళంతా కూడా సెపరేట్గా వాళ్ళ వాళ్ళ ఇళ్లలో జీవిస్తున్నారు. ఈ పెద్ద కొడుకు ఎప్పుడూ కూడా విపరీతంగా తాగేసి మద్యం సేవించి భార్యని, ఆ తల్లిదండ్రుల్ని కొడుతుండేవాడు. సో ఆ రోజు కూడా ఏంటంటే ఈ ఏజ్డ్ తల్లి ఆమె ఒంట్లో బాగోకపోవడం చేత ఈ చనిపోయిన వ్యక్తి యొక్క భార్య, ఈ చనిపోయిన వ్యక్తి పేరు సన్యాసిరావు, ఆయన భార్య అనమాట వంట చేసి వాళ్ళ మామగారికి పొలం దగ్గరలోనే ఉంటుంది ఆ కొండ అంచున, పొలంకి తీసుకుని వెళ్ళి మధ్యాహ్నం భోజనం ఇవ్వడం జరిగింది. ఆ భోజనం ఇచ్చి వచ్చిన తర్వాతను దాన్ని అనమాట ఈయన, నీవు ఆ ముసలోడికి ఎందుకు భోజనం ఇచ్చావు, అనేమన్నా నీ మొగుడా ఏంటి అని విపరీతంగా తాగి ఉన్నాడు. తాగుండి ఆయన భార్యను కూడాను గట్టిగా కొట్టడం జరిగింది. కొట్టడంతో ఆమె భయపడి వాళ్ళ అత్తవారింటికి, వాళ్ళ కన్నవారింటికి వెళ్ళిపోయింది. ఆమె వెళ్ళిపోయిన తర్వాతను ఈ చనిపోయిన వ్యక్తి సన్యాసరావు ఏంటంటే వాళ్ళ తండ్రిని కూడాను చంపేస్తాను అని చెప్పేసి పెద్ద పెద్ద కేకలు వేసుకుంటూ అదే ఆ కొండ అంచున ఉన్న పొలంలో వాళ్ళ తండ్రి పని చేసుకుంటుంటే కొద్ది కొద్దిగా చీకటి పడుతున్న టైంలో పెద్ద పెద్ద కేకలు వేసుకుంటూ వెళ్ళాడు. అది చూసి ఏంటంటే ఈయన తండ్రి వీడు ఎలాగైనా నన్ను చంపేస్తాడు, కొడతాడు, వీడు ఎప్పుడు కొట్టేస్తున్నాడు అన్న ఉద్దేశంతో వీడిని ఎలాగైనా సరే చంపేసినట్లయితే వీడి వీడి బెడద ఉండదు నాకు అన్న ఉద్దేశంతో అదంతా బుషి బుషెస్ అవి పొదలు అవి ఎక్కువగా ఉంటాయి కొండ అంచు కాబట్టి చెట్లు అవి, ఒక ఆ పొదల చాటున చెట్టు చాటున దాక్కునుండి వీడు ఎప్పుడైతే వచ్చాడో గొడ్డలి ఆయన చేతిలో ఉన్న గొడ్డలి తిరిగేసి దాంతో తల మీద రెండుసార్లు కొట్టేశాడు. కొట్టేయడంతో అక్కడికక్కడ చనిపోయాడు ఆయన. చనిపోవడంతో అక్కడే ఎన్ఆర్ఈజీఎస్ వర్క్స్లో భాగంగా ట్రెంచెస్ కొట్టారు. ఆ ట్రెంచ్లో ఆయన బాడీ వేసేసి కప్పిపెట్టేశాడు. సో ఈ పుట్టింటికి వెళ్ళిపోయినటువంటి ఈమె, ఈ డిసీజ్డ్ భార్య, మళ్ళీ మొన్న గురువారం అనమాట ఇంటికి వచ్చి తన భర్త గురించి వాకప్ చేయగా అప్పుడు ఈయనమాట ఆ ఫ్యామిలీ మెంబర్స్లో అడిగితే ఆ ఈవినింగ్ టైము ఈ చంపిన వ్యక్తే అంటే వాళ్ళ మామగారు ఈ విధంగా జరిగిందని మొత్తం అంతా జరిగింది చెప్పేశాడు. చెప్పడంతో నిన్న ఉదయము ఆమె వచ్చి మన స్టేషన్లో, సీనియర్ పోలీస్ స్టేషన్లో ఎస్ఐ గారికి కంప్లైంట్ ఇవ్వడంతో కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. దాన్ని నేను తర్వాత ఇన్వెస్టిగేషన్ నిమిత్తం తీసుకొని నిన్న వెళ్ళి అక్కడనే మండల ఎగ్జిక్యూటివ్ మేజిస్ట్రేట్ గారి సమక్షంలో ఎగ్జిబిషన్ చేయించాము. అలాగే బాడీ డీకంపోజ్ అయిపోవడం కారణంగా డాక్టర్ గారిని స్పాట్కి పిలిపించి అక్కడే పోస్ట్ మార్టం చేపించి ఇతరత్ర ఇన్వెస్టిగేషన్ అనేది చేస్తున్నాము. మేము ఎప్పుడైతే అక్కడికి వెళ్ళాము, వాళ్ళ కోడలు కంప్లైంట్ ఇచ్చిందని తెలిసిందో అక్యూజ్డ్ పరారీలో ఉన్నాడు, అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. సో సమాచారం పెట్టాము, త్వరలోనే అక్యూజ్డ్ని కూడా అరెస్ట్ చేస్తాం.